వర్షం వస్తుందా రాదా, మరి వస్తే ఎలా వస్తుంది, ఎటువైపు వస్తుంది అనేటువంటి ప్రశ్న స్వామిని అడుగుతారు. ఆయన ఎలా చెప్తారంటే అక్కడ ఉండేటువంటి పూల ద్వారా పక్కకు అంటే అటువైపు పడుతుంది అంటే ఎడం వైపు పడుతుందంటే ఎడం వైపుగా ఆ పుష్పాలను వదులుతారనమాట.
వాన పడేటట్లుంటే అంటే ఇది వస్తేనే చెప్పాలి స్వామి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కర్నూలు జిల్లా కోసిగి మండలం చిన్నబంపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడ విశేషం ఏంటంటే, శ్రావణ మాసంలో ఒక శనివారం రోజున ఊరి పెద్దలందరూ కలిసి స్వామివారికి పూజ చేసుకొని అభిషేకం చేసి అందరూ కలిసి ఒక ఈ సంవత్సరం వర్షం పడుతుందా లేదని స్వామివారిని అయితే అడుగుతారు. స్వామివారు వచ్చేసి వర్షం పడితే పూలు అయితే కిందకి పడతాయి, అంటే పైన నుండి కిందకైతే పడతాయి. వర్షం పడకుంటే పూలైతే పడవు. అది మనకి స్పష్టంగా అయితే కనబడుతుంది. నిజంగా పూలైతే పడతాయి. మనకి వీడియోలో వచ్చేసి స్పష్టంగా అయితే కనబడుతుంది. వీళ్ళు ఎలా అడుగుతారు, స్వామివారి పూలు ఎలా వేస్తారు అనేది మనకి అంత క్లారిటీగా అయితే కనబడుతుంది. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరికొన్ని విషయాలు ఒక స్వామివారిని అడిగి తెలుసుకుందాం, పక్కన పూజని అడిగి తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేసుకుని ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. అలా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కర్నూలు జిల్లా కోసిగి మండలం బొంపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ స్వామివారు వచ్చేసి ఇక్కడ వర్షం గురించి అడిగితే అడుగుతారు భక్తులు. స్వామివారు వచ్చేసి పూలు అయితే రాలుతాయంట. అది మేము ఎలా రాలుతాయో
స్వామివారిని అడిగి తెలుసుకుందాం.
చెప్పండి స్వామి.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రతి శ్రావణ మాసంలోనూ అలానే కార్తీక మాసంలోనూ స్వామికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. ప్రత్యేకించి ఈ యొక్క శ్రావణ మాసంలో ఎందు ఎందుకు చేస్తారు అంటే ఈ గ్రామవాసులు అంతా కూడా కలిసి స్వామి దగ్గరకు వచ్చి స్వామికి ఎంతో వైభవంగా ఉదయాన్ ఉదయాన్నే నాలుగున్నర ఆ సమయంలో ఒక రాగి బిందెను తీసుకుని వెళ్ళి గ్రామవాసులు కూడా ఆ స్వామితో ఇక్కడ ఉండేటువంటి అర్చక స్వాములు ఎవరైతే ఉంటారో అర్చక స్వాములతో పాటు కలిసి పక్కనే ఉండేటువంటి తుంగ తుంగభద్రా నది, ఆ నది దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఆ యొక్క నది తీర్థాన్ని తీసుకొని ఇక్కడ మేళతాళాలతో వచ్చి స్వామికి అభిషేకిస్తారనమాట ఈ శ్రావణ మాసంలో ఒక శనివారం రోజున. అలానే అభిషేకించిన తర్వాత మరి ఏం చేస్తారు అంటే ఆ తర్వాత స్వామికి అభిషేకమైన తర్వాత అలంకారం జరుగుతుంది. అలంకరణ తర్వాత స్వామి యొక్క తలపైన అలానే నాభియందు శంకు చక్రాలలో పూలను ఉంచుతారనమాట. విడి పూలను ఉంచి అప్పుడు ఉండేటువంటి గ్రామస్తులు గ్రామంలో ఎవరైతే ప్రధానంగా ఉంటారో అతను ప్రధానంగా ఉండి అక్కడ స్వామిని ఆ అర్చక స్వామికి విన్నవిస్తారనమాట. ఇక్కడ ఉండేటువంటి శ్రావణ మాసము అలానే భాద్రపద మాసము ఆశ్వీజ మాసాల్లో వాటికి ఉండేటువంటి కార్తెలు అని కొన్ని ఉంటాయి. వాటినే మఖకార్తి, పుబ్బకార్తి, ఉత్తర కార్తి అంటారు. ఆ కార్తెల్లో కూడా పదిహేను రోజులు పదిహేను రోజులు అని అంటే పక్షం పక్షం అంటారనమాట. పదిహేను రోజులు ఇటు పూర్ణిమ ముందు పదిహేను రోజులు, పూర్ణిమ తర్వాత పది పదిహేను రోజులు. ఆ పదిహేను రోజులకు కూడా వర్షం వస్తుందా రాదా, మరి వస్తే ఎలా వస్తుంది, ఎటువైపు వస్తుంది అనేటువంటి ప్రశ్న స్వామిని అడుగుతారు. అలానే స్వామి కూడా దానికి సమాధానంగా అంటే సహజంగా మనము మనుషులం కాబట్టి నోటితో మనకు భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం ఇలా మాట్లాడడం, కానీ భగవంతుడు మరి శిలామయంగా ఉంటారు కదా, ఆయన మాట్లాడితే మనం ఉండలేం. కాబట్టి ఆయన ఎలా చెప్తారంటే అక్కడ ఉండేటువంటి పూల ద్వారా ఒకవేళ పక్కకు అంటే అటువైపు పడుతుంది అంటే ఎడం వైపు పడుతుందంటే ఎడం వైపుగా ఆ పుష్పాలను వదులుతారనమాట. అలానే మన దగ్గరే అంటే ఈ ఈ స్థానంలోనే పడుతుంది, ఈ ప్రాంతంలోనే పడుతుంది వర్షము అని చెప్పినట్టయితే నాభియందు లేదా శిరస్సు ద్వారా ఆ యొక్క పుష్పాలను వదిలి చెప్తారనమాట. అలాంటి గొప్పనైనటువంటి ఈ యొక్క అభిషేక మహోత్సవాన్ని, ఈ యొక్క స్వామి యొక్క ఉత్సవాన్ని ప్రతి శ్రావణ మాసంలో మనం జరుపుకుంటాము. తలా అలానే ప్రతి దసరా రోజు అంటే ఒక దసరా వదిలి ఇంకొక దసరా కూడా మనకి ఇక్కడ స్వామికి అలా జరుపుతారనమాట ఈ ఉత్సవాన్ని. ఈ శ్రావణ మాసంలో వర్షాలకు అలానే పంటలకు ఎలా ఉంటుందని చెప్పేసి గ్రామస్తులంతా కూడా చక్కగా అందరూ కలిసి చక్కగా వచ్చి స్వామి యొక్క ఆ ఆ విన్నపాన్ని ఎలా ఇస్తారని చెప్పేసి కనుక్కుంటారనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఊరు పెద్దలందరూ వచ్చేసినారు. ఇప్పుడు అక్కడ స్వామివారిని అయితే అడుగుతారు వర్షం పడుతుందా లేదా అని. ఇక్కడ పూజారి ఉంటాడు, పూజారి చెప్తారు. పూజారి వెళ్ళి స్వామివారిని అయితే అడుగుతారు. స్పష్టంగా మనకు కనబడుతుంది. ఇప్పుడు పూజ అయితే అవుతుంది. పూజ అయిన తర్వాత అయితే అడుగుతారు. పూర్తిగా చూడండి వీడియోని. అలాగే ఇక్కడ గుడి చరిత్ర కూడా ఉంది. స్వామివారి వచ్చేసి స్వయంగా ఏర్పడ్డాడు. అది నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. ఫస్ట్ ఈ వీడియో చూడండి. ఇక్కడ పూజ అయిన తర్వాత స్వామి అందరైతే పెద్దలైతే అడుగుతారు స్వామివారిని. ఏదైతే చూడండి.
ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాకు అసలుకి తిండి అన్నం లేదు, ఇది లేదన్నట్లుండదు. నువ్వు ఆలోచన చేసే టైం కాదు ఇది. యా కార్తీక సరైన వానే పడలేదు అసలుకి. సౌగార్తికన్నా సంపూర్ణమాన పడుతుంది అనే మాట ఉంటే చెప్పాలా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత స్పష్టంగా మనకు పూలు పడింది కనబడింది. చూసారు కదా, మళ్ళీ కూడా ఆడతారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మాసాలు ఉంటాయి కదా, కార్తీక మాసం, శ్రావణ మాసం అలా ఉంటాయి కదా, కొన్ని కార్తీలు కూడా ఉంటాయి. ఆ కార్తీ పట్టితే ఆడుతారు, మళ్ళీ కూడా ఆడుతారు. మళ్ళీ కూడా పూర్తిగా చూడండి, ఇక్కడ పూజ చేసుకొని మళ్ళీ కూడా ఆడతారు. ఇలాంటి అద్భుత కళ టెంపుల్ ఎక్కడ కూడా మీరు చూసి కూడా ఉండరు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కూడా అంత స్పష్టంగా కనబడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసుకుని వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి.
ఇంకేం కూడా
ఉత్తిరికే
సౌగార్తికి అడుగుతారా, లాస్ట్కి అడుగుతారా? సౌగార్తి కన్నా అడగండి, లాస్ట్ కన్నా అడగండి, లేకుంటే సౌగార్తి కాడికి ఉత్తర కార్తీలో ఫస్ట్ అడగండి.
బొమ్మ వర్షం పడిన
సరిగ్గా బొడ్లనేమను
బొడ్లనేమన్నా
ఉబ్బు కార్తీలోనే సౌగార్తికి చెరువు కుంట్లు ఏకమయ్యే తరలు పడాలి స్వామి.
బొడ్డు మీద వేయాలి స్వామి.
ఇంతకు మొదలు కుడి చెప్పే బొడ్డు మీద చెప్పేవు అదే మాట చెప్పాలంటారు.
ఏడాది నెలలు కాసుకొని ఉంటే కూడా అక్కడిక్కడ అవుతుంది. చెప్పిన పని అగేది మాకు గట్టి అవ్వదు. అయిపోయి పొద్దు మరి ముందర దాకా కాసేయాలి మరి.
బలమైన వాని పడితేనే కదా పైలు నిలబడేది. ఒకరు చూసి చూడక కాదు, పది మంది చూసేటట్లు కావాలి అది.
అదే మరి మొక్కి పండుకున్నాక ఇస్తే లెక్క ఊరికే అనేదాన్ని ఇస్తే లెక్క
అదరదండి అదరదండి మీరు అదరదండి. చేసే వాళ్ళకి ఇవ్వండి, అక్కడ చే ఆడుకునే వాళ్ళకి చూడండి.
బొడ్డు మీద ఇవ్వాల.
నువ్వు ఆలోచన చేసి మాకు భయమైనట్లయితే స్వామి.
చెప్పాలి స్వామి. సప్పండార్ దేశంకి ఫుల్ వర్షం పడేటట్లు సీదా చెప్పాలా. నువ్వు అక్కడ చెప్తే అక్కడే పడుతుంది, ఇక్కడ చెప్తే ఇక్కడే పడుతుంది. నువ్వు ఏడో ఆడతోటకో ఏడు తోటకు పడేదంటేనంటే మేము ఒప్పమట్ల. కుడి భాగం చెప్తే ఆదోని కలపడుతుంది, ఎడం భాగం చెప్తే ఏటు కలపడుతుంది, మధ్య నిడిచి పెడతావు.
మనకేం గ్యారంటీ నమ్మకం అక్కడే
వచ్చే వచ్చేలా ఫుల్ వచ్చిన మా అల్ల ఓ శంకలు వచ్చారు.
శంకలిచ్చాడే అయిపోయినా ఇంకా.
ఎడమే శంఖ ఎడమే చక్రమే.
అదే భగవంతుడు ఫోన్ పంపిన చూసానా? ఎడమ అంతే అంతే ఎడమే. ఈ ఈ
శంఖ మీద నుంచి మరి బొట్టు మీద నుంచి వచ్చేసి.
చాలా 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 చాలా
శంఖ మంది వచ్చేలా. చాలా.
మన మంగాటి
తిప్పొచ్చులా, బొడ్డు మీద తిప్పుకొచ్చులా.
ఫోన్ కొను ఫోన్ కొట్టు.